ఈ నెల ఇరవై ఏడవ తేదీన జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి వారి కార్యాలయంలో మీటింగ్ హాల్ నందు జిల్లా వైద్యాధికారిని డాక్టర్ శర్మిష్ఠ ఎండి గారి ఆధ్వర్యంలో మార్చి మూడు ఆదివారం పల్స్ పోలియో సందర్భంగా జిల్లా సమావేశము జరిపించడమైనది. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా వైద్యాధికారిని గారు మాట్లాడుతూ జిల్లాలో జనాభా ఇరవై ఒక లక్ష ఇరవై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది ఉండగా గ్రామీణ జనాభా పదిహేను లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది, నగర జనాభా మూడు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఏడు, గిరిజన జనాభా ఒక లక్ష ఎనభై వేల ఎనిమిది వందల డెబ్బై, జిల్లాలో మొత్తం గృహముల సంఖ్య ఐదు లక్షల ఎనిమిది వేల రెండు వందల యాభై, ఐదు సంవత్సరాలు వయసు గల పిల్లల సంఖ్య ఒక లక్ష తొంభై ఒక వేల నాలుగు వందల అరవై ఆరు, గ్రామీణ పిల్లల సంఖ్య ఒక లక్ష నలభై వేల నూట డెబ్బై ఐదు, నగర పిల్లల సంఖ్య ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై ఏడు మరియు గిరిజన పిల్లల సంఖ్య పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు. జిల్లాలోని మొత్తం పోలియో వ్యాక్సిన్ బూతులు పదిహేడు వందల యాభై ఐదు, గ్రామ ప్రాంతంలో బూతుల సంఖ్య పన్నెండు వేల యాభై ఒకటి, నగర ప్రాంతంలో బూతుల సంఖ్య నూట యాభై మూడు, గిరిజన ప్రాంతంలో బూతుల సంఖ్య మూడు వందల ఐదు, మార్గ మధ్యంలో ఏర్పాటు చేసిన సంఖ్య నలభై ఆరు. జిల్లాలో మొత్తం టీం మెంబర్స్ ఏడు వేల ఇరవై, మొబైల్ టీమ్స్ డెబ్బై ఆరు, మొబైల్ టీం మెంబర్స్ నూట యాభై రెండు, మొత్తం రూట్స్ నూట డెబ్బై ఐదు, రూట్ సూపర్వైజర్స్ నూట డెబ్బై ఐదు, మొత్తం పనిచేయు వారి సంఖ్య ఏడు వేల మూడు వందల నలభై ఏడు, హెల్త్ పర్సన్స్ పద్దెనిమిది వందల ముప్పై మూడు, అంగన్వాడీ పద్దెనిమిది వందల ముప్పై ఐదు, ఆశా పదిహేడు వందల ఎనభై తొమ్మిది, వాలంటీర్స్ పద్దెనిమిది వందల తొంభై, హై రిస్క్ ఏరియాస్ రెండు వందల ఎనభై మూడు అని తెలియజేశారు. మార్చి మూడవ తేదీ ఉదయం ఏడు గంటల నుండి ఆరు గంటల వరకు తొంభై శాతం వ్యాక్సిన్లు వేయాలని, చిన్న చిన్న రుగ్మతలు, జలుబు, విరోచనాలు ఉన్నా కూడా వ్యాక్సిన్ వేయవచ్చు. రైల్వే స్టేషన్, బస్టాండ్లో కూడా ఐదు సంవత్సరములు లోబడి ఉన్న పిల్లలు ఉన్నచో వారికి కూడా వ్యాక్సిన్ వేయవలెను. మిగతా పది శాతం అది హౌస్ టు హౌస్ సర్వే ద్వారా పూర్తి చేయాలని తెలియజేశారు. సర్వే చేసే సమయంలో వ్యాక్సిన్ కెరియర్ తప్పకుండా సిబ్బందితో ఉండాలని, తాళము వేసి ఉన్న ఇళ్లను మూడవ రోజు సందర్శించి వంద శాతం వ్యాక్సిన్ వేసి పల్స్ పోలియో కార్యక్రమంను విజయవంతం చేయవలెనని చెప్పారు. ఈ కార్యక్రమంలో డిఐఓ డాక్టర్ ఎం నాగేశ్వరరావు గారు, D N B S M O doctor Mounika Steffi Thomas, deputy D M H Os, వైద్య అధికారులు, పిహెచ్సి సూపర్వైజర్ స్టాఫ్ మరియు ఇమ్యునైజేషన్ సెక్షన్ స్టాఫ్ ఈ కార్యక్రమం నందు పాల్గొన్నారు.
లోపు వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా రెండు చుక్కల నిదానంతో మనం ఈ పల్స్ పోలియో ప్రోగ్రాం ఏర్పాటు చేసుకుంటున్నాం. దాదాపుగా ఐదు లక్షల ఒక లక్ష తొంభై ఒక్క వేల పిల్లలైతే మనకున్నారు, అంతే కదా. ఒక లక్ష తొంభై ఒక వేల నాలుగు వందల అరవై ఆరు పిల్లలు అయితే మనకున్నారు ఈ ఐదు సంవత్సరాల లోపు పిల్లలు. అలాగే మనం కవర్ చేసే బూతులు వచ్చేసరికి పదిహేడు వందల యాభై ఐదు బూతులు ఉన్నాయి. ఈ పదిహేడు వందల యాభై ఐదు బూతులకి దాదాపుగా ఏడు వేల మంది సూపర్వైజరీ ఆఫీసర్స్ కానివ్వండి, బూత్లో వాళ్ళు వ్యాక్సిన్కి సహకరించే వాళ్ళు కానివ్వండి, అందరూ ఉండి విస్తృతమైన ఏర్పాట్లతోటి ఇది సక్సెస్ఫుల్గా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి child under five child vaccination వేయించుకోవాలని కోరుతున్నాను. మొన్ననే కదా, ఈ నెలలోనే కదా పాపకు మూడో డోసు వేయించాను, ఈ నెలలోనే కదా రెండో డోసు వేయించాను అని అనుకోకర్లేదు. పుట్టిన రోజు మొదలుకొని ప్రతి పాప బాబు ఎవరైనా సరే అండర్ ఫైవ్ వరకు మనం ఏ రోజు ఏ డోస్ వేసుకున్నా ఇన్ ఎడిషన్ ఈ డోస్ కంపల్సరీగా వేయించుకోవాల్సిందిగా నేను మీ ద్వారా అందరినీ కోరుకుంటున్నాను. ఒకటో రోజు బూత్లోనే హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేసుకుంటే బాగుంటుందండి. ఒకవేళ ఆ రోజు వేయించుకోలేకపోతే ఏదన్నా కారణం వల్ల భారతదేశం మొత్తంలో వేస్తున్నాం. ట్రైన్లో ఉంటే ట్రైన్లో వేయించుకోవచ్చు, రైల్వే స్టేషన్స్లో పెడుతున్నాం, బస్ స్టేషన్స్లో పెడుతున్నాం. ఒకవేళ ఇంకా కూడా ఎవరైనా మిస్ అయ్యి ఉన్నారనుకుంటే రెండో రోజు మూడో రోజు కూడా ఈ వ్యాక్సినేషన్ వేస్తున్నాము. ఇలా మనం వే వ్యాక్సిన్ వేయించుకుంటాం అనేది కంపల్సరీ. యాభై ఐదు సెంటర్లు బూతులు పెట్టామండి. ఏడు వేల ఇరవై ఉన్నారండి, ఏడు వేల ఇరవై మంది ఉన్నారు. అలాగే ఆనరబుల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. టాస్క్ ఫోర్స్లో ఎలక్ట్రిసిటీ వింగ్ కానివ్వండి, ఐసిడిఎస్ వింగ్ కానీ, సిస్టర్స్ మా కన్సర్న్ వింగ్స్ వాళ్ళందరికీ కూడా వాటర్ రూరల్ వాటర్ సప్లై అందరితోటి కూడా మనం కోఆర్డినేషన్ చేసుకున్నాము. డిపిఆర్ఓ గారితో, డిపిఓ గారితో, పంచాయతీరాజ్ వీళ్ళందరితోటి కొరిలేటెడ్గా మనం చేసుకుంటున్నాము. సక్సెస్ఫుల్గా మనం చేసుకుంటూ మీ సహకారాన్ని కూడా నేను ఆశిస్తున్నాను.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగర్బత్తి మన అంబికానే కదా?
ఉమ్, ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.